చింతపండు కారం నూరుతానా? సడిదైనా జ్వరం వచ్చినా ఉడుకుడు కన్నా చింతపండు కారం కమ్మగా ఉంటుంది. మీరు కూడా నూరుకోండి. ఒక 5 నిమిషాల ముందు చింతపండు నానేసుకోవాలి. జీలకర్ర, ఉప్పు, కారము, ఎల్లిపాయలు చింతపండు కారంలో పట్టేటి. కళ్యామాకు పోపులు వేసుకోవాలి. కారము 1, 2, 3, 4, 5. మేము ఎక్కువ నూరుకుంటున్నాం కాబట్టి 5 చెంచాలు వేసుకుంటానా. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎల్లిగడ్డలు పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా అక్క ముక్క దంచుకోవాలి. ఇంకా దంగినాయి గిట్ట దంగిన వాళ్ళే చింతపండు వేసుకోవాలి. కావాల్సినంత చింతపండు వేసుకోవాలి. మంచిగా నూరుకోవాలి. కొన్ని చింతపండు నీళ్ళు నానబోసినవి పోసుకోవాలి. ఇవే నీళ్ళు. చింతపండు కారం సద్దులలో పెట్టుకపోయేది, మధ్యాహ్నం తినేది, కమ్మగా ఉండేది. బాయిల కాడికి పోతే మెత్తగా నూరుకోవాలి, మంచిగా ఉంటుంది. పోసి పెట్టుకుంటే 8 రోజులు అవుతుంది. మాగిన కొద్ది కమ్మగా ఉంటుంది చింతపండు కారం. మెత్తగా నూరినా ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. మేము పోసి పెట్టగానే తింటాం కానీ పోసి పెడతా మీకోసం. పోసి పెట్టగానే తింటాం కానీ మీకోసం పోసి పెడతానా. కడుపులో మంట మండుతా అని కొందరు పోసి పెట్టుకుంటారు.
2 పావుల నూనె పోసుకోవాలి. 1, 2. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి పోసుల. కళ్యామాకు వేసుకోవాలి ఒక 5-6 రెమ్మలు. కళ్యామాకు మంచిగా గోలాలి నూనెలో. మంచిగా గోలింది. కొంచెం పసుపు వేసుకోవాలి. తొక్కులా కొంచెం వేసుకోవాలి, కూరల్లో వేసుకున్నట్టు వేసుకోవద్దు. కళ్యామాకు మంచిగా గోలింది. ఇంకా తొక్కు వేసుకోవాలి. నూనెలా మంచిగా ఉడకాలి తొక్కు. చింతపండు తొక్కు అన్నం తినబుద్ధి కానప్పుడు నూరుకోని కమ్మగా ఉంటుంది. మీరు కూడా నూరుకోరు, కమ్మగా ఉంటుంది. మా తెలంగాణ ఇట్లే నూరుకుంటాం ఎక్కువ. బయలకాడికి వేసుకపోతాం, పగటీలు తింటాం సద్దులల్లో. నా వీడియో నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపిర్రి, మీరు కూడా చేసుకోండి. మంచిగా ఉడికింది, ఇక దించుదా. 8 రోజులు ఉంటుంది డబ్బాలో పెట్టుకుంటే. ఒక చిన్న జాడీలు ఎత్తి పెట్టుకుంటే 8 రోజులు ఉంటుంది. మాగినా కొద్దీ కమ్మగా ఉంటుంది చింతపండు కారం. చిన్న జాడి కొనుక్కొని జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.